హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఫోర్ థర్టీకి లేచానండి. లేచి ఇంట్లో వర్క్ గట్ట అంతా ఫినిష్ చేసుకొని పూజ చేసుకున్నానండి. పూజ చేసి ఇదిగోండి మా బుల్లి పూజ గది చాలా సింపుల్గా ఉంటుంది, అలా కట్టించుకున్నాను సింపుల్గా. అయిపోయిందండి పూజ. ఇంట్లో టిఫిన్ కూడా ప్రిపేర్ చేసి పాపని స్కూల్కి పంపించాను. ఇంకా పాపని స్కూల్లో అటు అటు వెళ్ళింది, నేనేమో ఇలా గుడికి వచ్చేసాను. మా గుడి, పాప స్కూలు, మా హౌస్ చాలా దగ్గర. ఇంకా పాపని అటు పంపించేసి ఇంకా నేను ఇంకా గుడికి వచ్చాను. గుడికి వచ్చి దర్శనం చేసుకొని అలా. ఇది శివాలయం గుడి అండి, చిన్న శివాలయం గుడి, మా ఏరియాలో దగ్గరగా ఉంటుంది గుడి. నడుచుకొని వచ్చేస్తాను నేను గుడి. మామూలుగా మూడు ప్రదర్శనలు చేయాలి కదా, అలా వచ్చాను. చేసి పొద్దున్నే కదా, పెద్ద జనాలు ఏమి లేరు. నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చేసాను గుడికి, అప్పుడే వస్తున్నారు. మామూలు వీడియో మామూలు తీయకూడదు, బట్ నేను తీసాను, తీసిన వాళ్ళు ఉన్నారని చూసి అలా మామూలు లోపల తీయకూడదు కదా అని బయట తీసేసాను. అయిపోయింది దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయాక ఇంకా అలా మళ్ళీ చెట్టు దగ్గరికి వచ్చి, అక్కడ చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర పూజలు చేస్తారు. అలా అలా వచ్చి పక్కకు వచ్చేసాను. ఇంకా అయిపోయింది ఇంకా దర్శనం అండి, వచ్చేస్తున్నాను. ఇది మేము ఉండే ఏరియా. అది మామూలు స్ట్రైట్కి వెళ్ళిపోతే మా హౌస్ వస్తుంది. ఆ లెఫ్ట్ తిరిగితే మా పాప స్కూలు, రైట్ తిరిగితే మా మాది. అలా నడుచుకుంటూ వచ్చేసాం. ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఎక్కడికెక్కడ బండి ఎందుకులే అని ఇంకా అలా నడుచుకుంటూ వాకింగ్లా ఉంటుంది, కొంచెం తగ్గుతాను కదా, అలాగా వచ్చేసాను. సరదాగా నడుచుకుంటూ వచ్చేసాను. పాపే వస్తానంటే ఈరోజు స్కూల్ ఉంది కదరా తల్లి వెళ్ళిపోమ్మా అంటే సర్లే వెళ్ళిపోయింది. నేను ఇంకా గుడికి వచ్చేసాను. నెక్స్ట్ టైం వెళ్దాంలే అని చెప్పాను. ఇదిగోండి ఇది మా డిఎస్ ఆఫీస్, కొత్తగా కట్టారు ఈ ఏరియాలో. అది మామూలు రైట్కి వెళ్ళిపోతే మా పాప స్కూల్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మా హౌస్ చూపిస్తాను, మేమున్న ఏరియా హౌస్ చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి వీడియో మీకు పంపిస్తాను. ఇదే మా ఏరియా. బాగా వెళ్ళిపోతే మా హౌస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మా హౌస్ పెడతాను. Bye bye.